సార్, మేము మొదటి నుంచి కూడా kaleshwaram పైన మాకు రాజకీయమైన పరమైనటువంటి ఇంట్రెస్ట్ లేదు అని చెప్తున్నాం. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వీళ్ళందరూ కూడా ఒక బుక్ పట్టుకొని వచ్చారు. సరే, మా మేనిఫెస్టోని మీరు నమ్మరు కదా, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళ బుక్ని నమ్ముతారు కదా. వాళ్ళు
మీరు మేనిఫెస్టో నమ్మరని చెప్పేసి మీ అంతటి మీరు అనకండి, ఎందుకంటే జనాల్లో జనాల్లో అది ఇంకోలా అవుద్ది.
లే వాళ్ళు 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 చెప్తారు కదా, మేము కాదు వాళ్ళ వర్షన్ చెప్తున్నాను నేను. నమ్మరు, వాళ్ళు నమ్మరు కదా మా మేనిఫెస్టోని.
బీఆర్ఎస్ నమ్మదని చెప్పండి.
అదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళు నమ్మరు కదా. వాళ్ళు ప్రింట్ ఒక బుక్ ప్రింట్ వేసిర్రు. వాళ్ళు మా మీద చాలా ప్రేమతోని మా చేతికి గాయాలైతే కట్టు కూడా కట్టి మరి బుక్ వేసిర్రు కదా. ఆ బుక్ లో నూట తొమ్మిది kaleshwaram lift irrigation project నిర్మాణంలో జరిగిన అవినీతి మరియు అవకతవకలపై సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ చేస్తామన్నారు. ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారని ఇదే చర్చలో వారి సభ్యులు ఒక ఆయన వచ్చే బుక్ మొత్తం కిందికి మీదకి చూసి చూపించండి.
అవును అవును.
అప్పుడు వేస్తాం సార్ అని చెప్తే ఆగలేదు, వేసినాం కదా మార్చ్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నాడు వేసినాం కదా.